అందరికీ నమస్కారం. మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు.
నా పేరు శ్రవంతి. మాకు మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అయింది. ఫస్ట్ ఫోర్ ఇయర్స్ మేము ట్రై చేయలేదు. నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ బయట హాస్పిటల్స్లో చూపించుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా అంతా బాగానే ఉంది, ప్రాబ్లం లేదు అని చెప్పేవాళ్ళు, కానీ కన్సీవ్ అవ్వలేదు అనమాట ఎప్పుడు. తర్వాత వేరే హాస్పిటల్ రిఫర్ చేస్తే అక్కడికి వెళ్ళి చూపించుకున్నాము. వాళ్ళు కూడా అంతా బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. ivf ట్రై చేద్దాం అని అని కూడా చెప్పారు. ఎగ్స్ రిట్రీవ్ చేశాక వాళ్ళు చూస్తే క్వాలిటీ సరిగా లేదమ్మా, చేసిన వేస్టే, వర్కౌట్ అవ్వదు అని చెప్పారు. ఇంకా అప్పుడు నేను మా హస్బెండ్ చాలా ఫీల్ అయ్యాము. ఇంకా అప్పటి నుంచి ఏ ట్రీట్మెంట్ తీసుకోలేదు, ఇంక ఇంటి దగ్గరే ఉన్నాం ఫస్ట్ త్రీ మంత్స్. ఆ తర్వాత రిలేటివ్స్ చెప్పారు ఇక్కడ ఆండాల్ హాస్పిటల్లో అంతా బాగుంది, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి అని. అది చెప్పాక నేను గూగుల్లో రివ్యూస్ చూసి, యూట్యూబ్లో వీడియోస్ చూసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాగానే మేడం వాళ్ళు ఫస్ట్ నా ప్రాబ్లం ఏంటో అడిగి ప్రీవియస్ హిస్టరీస్ అంతా తీసుకొని నా ప్రాబ్లంకి బట్టి వాళ్ళ ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళ రికార్డ్స్ చూపించారు. తర్వాత డైట్ చెప్పారు, ఎక్సర్సైజెస్, వాకింగ్, యోగ నిద్ర ఇవన్నీ చేయమని చెప్పారు. ఫస్ట్ టూ మంత్స్ అంతా డైట్ మీదే నేను ఎక్కువ ఫోకస్ చేశాను. తర్వాత వీడియోస్ చూసేదాన్ని అనమాట. నేను వర్కింగ్ డైలీ మార్నింగ్ నేను మా హస్బెండ్ కపుల్ వాక్ వెళ్ళేటప్పుడు, ఇంకా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు హెడ్సెట్ పెట్టుకొని వినేదాన్ని. ఇంకా నెక్స్ట్ మంత్ ఈజీటీ స్క్రాచ్ చేశారు. నెక్స్ట్ తర్వాత మంత్ వచ్చి మళ్ళీ ఫాలిక్యులర్ స్టడీ చేశారు. అప్పటికి నా కాన్ఫిడెన్స్ ఎంత బూస్ట్ అయిందంటే ఈసారి నాకు ఎగ్ గురించి అంత దాని గురించి అంత కన్సర్న్ కూడా లేదు. కానీ మేడం ఒకసారి చూసి ట్వంటీ టూ ఉందమ్మా సైజ్ అని చెప్పగానే ఓకే నేను ఏదో అచీవ్ చేశాను అన్నట్టు అనుకున్నాను. ఆ తర్వాత ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయాం. ఆ మంత్ ఎక్సర్సైజ్ బాగా వచ్చింది. ఇంకా నాకు దాని గురించి థాటే లేదు. ఇంకా ఒక వన్ మంత్ వెయిట్ చేద్దాము అన్నట్లు అనుకున్నాం. కానీ ఆ మంతే నేను కన్సీవ్ అయిపోయాను. నా మైండ్ని వీడియోస్ ద్వారా చేంజ్ చేసుకున్నాను, నా బాడీని డైట్ ద్వారా చేంజ్ చేసుకున్నాను. ఫైనల్గా సక్సెస్ అయ్యాను.
ఓకే అమ్మా, చాలా thanks.